హలో అండి అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఇది ఫ్రైడే రోజు మధ్యాహ్నం నుంచి అండి. మార్నింగ్ అయితే వీడియో పెట్టడానికి కుదరలేదు, ఇంకా మధ్యాహ్నం నుంచి తీసానండి. బ్లాక్ మన ఛానల్ కొత్తగా చేస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంకా శారీ కుట్టుకుందామని శారీ తీసుకున్నానండి. శ్రావణ మాసం వచ్చింది కదా, ఇంకా నేనే ఫాల్స్ అయ్యి ఇంట్లోనే కుట్టుకుంటాను. బ్లౌజుల వరకు బయటిస్తానండి. ఇంకా అదే కలరు బొట్టు కలర్లో లైట్గా చెమ్కీలాగా అద్దాల్లాగా వచ్చినాయండి. బాగా కుందన్స్ లాగా వచ్చినాయి. శారీ వెయిట్లెస్ది తీసుకున్నాను. అది ఫాల్ వేసుకుందామని ఇంకా ఈరోజు అయితే కుట్టుకుందామని అనుకుంటున్నాను. ఎవరన్నా నేర్చుకున్న వాళ్ళు నేర్చుకోవచ్చండి. ఫాల్స్ అవి కుట్టుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా. మనము ఇలా కొన్ని కొన్ని సేవ్ చేసుకోవచ్చండి ఇంట్లోనే. నేను ఇలా కొన్ని రోజులు చాలా సంవత్సరాల నుంచి నేను ఇంట్లోనే కొన్ని చిన్న చిన్నవి కుట్టుకుంటానండి. పిల్లలవి మామూలుగా కొన్ని కొన్ని ఫాల్స్, నైటీలు, పై కుట్లు అలా వేసుకుంటాను. బ్లౌజుల వరకు బయట ఇస్తాను. ఇంక ఇవాళ అయితే మధ్యాహ్నం నుంచి ఇంకా పని ఏం లేదు, ఉదయం అయిపోయిందండి. కిందే వర్క్ సరిపోయింది. అందుకని శారీ ఫాల్ వేసుకొని స్నాక్స్ ఐటెం అవి చేసుకుందామని ఇంకా ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. మన ఛానల్ చూడండి ఫ్రెండ్స్. ఫాల్స్ అది వేస్తున్నాను. ఏం లేదండి, ఆ పక్క ఈ పక్క అంచులు క్రాస్ ఏమన్నా ఉన్నా తీసేయాలి. తీసేసి మనం లైన్గా కుట్టేసేసుకోవటమేను. చూడండి, సన్నగా మనం జిగ్జాగ్ లాగా కూడా బయట ఇచ్చుకోవచ్చండి. ఫాల్స్లోకి వెళ్ళిపోయిద్ది కదా, చివర అంచు వచ్చింది కాబట్టి ఇంకా ఒక సైడే కదా అని నేను ఇంకా ఇలా ఒక సైడు సన్నంగా కుట్టేసుకుంటున్నాను. ఇంట్లోనే మనం ఈజీగా కొన్ని కొన్ని పనులు చేసేసుకోవచ్చండి సింపుల్గా. ఇలా మధ్యాహ్నం అప్పుడు అలా చేసుకుంటే మనకు కూడా కొన్ని కొన్ని డబ్బులు అనేది సేవ్ అవుతాయి ఫ్రెండ్స్. అలా ఫాల్స్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. విధంగా చాలా సంవత్సరాలు అవుతుందిలేండి ఈ మిషన్ తీసుకొని. నేను చిన్నపిల్లలప్పుడు తీసుకున్నాను. చిన్న చిన్న పై కుట్లు వేసుకోవాలన్నా అలా చిన్న చిన్నవి కుట్టుకోవడం చేతవు. లాంగ్ ఫ్రాకులు మాత్రం కుట్టుకుంటానండి. మా అమ్మాయికి నాకు కుట్టుకుంటుంటాను. చూడండి, ఇంకా ఫాల్స్ అయితే వేస్తున్నాను. ఒక సైడ్ మామూలుగా చెమ్కీలాగా వచ్చినాయి, అవి సన్నగా చిన్నగా వేసుకోవాలి. చివరి వరకు వేస్తున్నాను. ఆ చెమ్కీలు అనేవి రాలిపోతాయండి స్పీడ్గా వేస్తే, అందుకని చిన్నగా పెట్టి వేసేసుకుంటున్నాను. అదే మిషన్ కాడ వాళ్ళు అయితే ఇంకా ఎలా అంటే అలా వేసేస్తారండి, చెమ్కీలన్నీ పోతాయి. మనమైతే చిన్నగా వేసుకుంటాము. కొన్ని కొన్ని అద్దాలు అవి ఉంటే ఏంటంటే నేను చేత్తోనే కుట్టుకుంటానండి ఫాల్స్ అది. చూడండి, అలా అయితే కుట్టేస్తాను.
బాగా నీట్గా వచ్చిందండి. మరి లాక్కుండా కుచ్చులు లేకుండా కుట్టుకుంటే సరిపోయిద్ది. ఆ విధంగా చూడండి ఫ్రెండ్స్, కొన్ని కొన్ని మనం ఇంట్లోనే చేసుకుంటే ఏంటంటే మనకు పని కూడా తొందరగా అయిపోయింది మధ్యాహ్నం అప్పుడు ఇలా. ఇంకా అయితే ఇంకా స్నాక్స్ ఐటమ్స్ ఇంట్లో ఏం లేవండి, ఇంకా అందుకని స్నాక్స్ చేస్తున్నాను. మొక్కజొన్న చిప్స్, మొక్కజొన్నలు మనకి బయట చిప్స్ దొరుకుతాయి కదండి, అవి ఒక 20 రూపాయల ప్యాకెట్ తీసుకొస్తాను. ఇంకా అవి ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక 4 రోజులు తింటారు. దీంట్లోకి అటుకులు ఒక అరకప్పు, పల్లీలు ఒక అరకప్పు, మామూలు పుట్నాల పప్పు కూడా వేసుకుంటారండి, నేను వేసుకోను. కరివేపాకు వేసుకొని చేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటుందండి. అటుకులు లేని వాళ్ళు ఇలా 3 ఐటమ్స్ అయితే వేసుకోవచ్చు, సరిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఆ విధంగా వేపుకుంటే మనకి స్నాక్స్ ఐటెం లాగా మనం తినేయచ్చు, బాగుంటాయి. టీలోకి వాటిల్లోకైనా పిల్లలు కూడా తినడానికి కారకారగా బాగుంటాయి అండి. ఆ విధంగా దేవైతే వేసేస్తున్నాను. హైలో పెట్టుకుంటే ఏంటంటే మనం బాగా పొంగుతాయి, బాగా ఏగుతాయి కూడా. ఇంకా పల్లీలు కూడా ఏమి చేసుకుంటున్నానండి ఫ్రెండ్స్. ఇంకా ఇవాళ అయితే కర్రీ అయ్యో మధ్యాహ్నం బయటే తెప్పించానండి, కుదరలేదు ఇంట్లో. ఇంక ఈ పూట ఇంకా మధ్యాహ్నం ఇంకా నాకు పనుకునేది అలవాటు లేదు, అందుకని మధ్యాహ్నటప్పుడు ఇలాంటి పనులు పెట్టేసుకుంటాను. ఎప్పుడన్నా చేసి పెట్టేస్తే ఇప్పుడు వాళ్ళకి కూడా తినడానికి కూడా బాగుంటుంది కదా, ఇంకా ఐటెం స్నాక్స్ ఐటెం అయ్యి. అందుకని ఈ విధంగా ఇంట్లోనే నేను తయారు చేసుకుంటానండి. ఇలా అయితే మనకి 20 రూపాయల ప్యాకెట్ అయితే పావు కిలో దాకా వస్తుంది. మనం బాగా ఫ్రెష్గా నూనెలో చేసి పెట్టుకోవచ్చు, తినడానికి కూడా బాగుంటాయి. చూడండి, పల్లీలు కూడా అలా ఎర్రడాలుగా వేయించుకొని తీసేయటమేను. ఎక్కువ నూనె వేసుకోవాలండి చేసుకునేటప్పుడు, లేకపోతే పొంగవు, దాన్ని గట్టిగా ఉంటాయి. నూనె అనేది పీల్చవండి వీటికి, అందుకని మనం దేంట్లో అయినా వాడుకోవచ్చు మళ్ళీ కూరల్లోకి అలా. చూడండి, అటుకులు కూడా అలానే దేవేసుకోవాలి, హైలో పెట్టుకోవాలి ఇవి చేసుకునేటప్పుడు. చూడండి, అలా బాగా పొంగిపోతాయి, మొత్తం తీసేసుకోవాలి. మనకి బాగా పొంగంగానే మళ్ళీ సిమ్లో పెట్టుకుంటే సరిపోయిద్ది. ఆ విధంగా మొత్తం ఇంకేంటంటే స్టైనర్లో వేయలేదండి, ఆయిల్ ఏం పీల్చదు దీనికి. వేసుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు.
చూడండి, మొత్తం అటుకులన్నీ తీసి వేసేసాను. కరివేపాకు కూడా వేసుకుంటే సరిపోయిద్ది. అటుకులు, మొక్కజొన్న చిప్స్, వేరుశనగ పప్పు, కరివేపాకేనండి. నాలుగు వేసుకుంటే సరిపోతాయి. దీంట్లోకి బాగా రుచిగా ఉండాలంటే చిన్నులపాయ కారం వేసుకుంటారండి. చిన్నులపాయ కారం వేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది, మనం బాగా కూడా రుచిగా కూడా ఉంటుంది. దంచి అప్పటికప్పుడు వేసుకుంటే ఏంటంటే బాగా ఉంటుంది. దీంట్లోకి మామిడి పొడి పెట్టుకున్నారనుకో అంత టేస్ట్ రాదు. నేనైతే అప్పటికప్పుడు దంచేసేసుకుంటానండి. మన కాడ చిన్నవి ఉంటాయి కదండి, అలా రోళ్ళు లాంటివి దంచే అల్లం అవి దంచి దాంట్లో దంచేసుకోవచ్చు. చూడండి ఎంత అయినాయో. అయ్యే మనం బయట కొనాలంటే మనకి దాదాపు 100 రూపీస్ దాకా పడతాయండి. ఇంట్లోనే చేసుకుంటే ఏంటంటే 4 రోజులు ఉన్నా కానీ ఆయిల్ స్మెల్ అనేవి ఉండదు. ఇంక బయట కొనుక్కొచ్చే ఏంటంటే ఇంకా ఆయిల్ స్మెల్ వచ్చేస్తుందండి రెండో రోజు కల్లా. మనం వాడుకునేది ఫ్రెష్ ఆయిల్ కాబట్టి బాగా రుచిగా కూడా ఉంటుంది ఉన్న ఒక 4-5 రోజులు. ఆ విధంగా చిన్నులపాయలు ఒక 5-6 రెబ్బలు అయితే సరిపోతాయి. మొత్తం దంచేసుకోవాలి. చిన్నులపాయలు అనేది ఎక్కువ వేసుకుంటే కలుపుకుంటే బాగా రుచిగా కూడా ఉంటాయి. ఆ విధంగా దాంట్లో దంచేసేసుకుంటున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా దంచేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు నేనైతే దంచేసుకుంటానండి ఎక్కువ, అప్పుడు ఫ్రెష్గా ఉంటాయని. చూడండి, ఆ విధంగా దంచేసుకుంటే సరిపోయిద్ది. కొన్ని కొన్ని ఐటమ్స్ నేను ఇంట్లోనే చేసుకుంటానండి. అప్పుడప్పుడు మాత్రం కొన్ని కుదిరినప్పుడు బయట తెప్పిస్తాను. మనం చేసుకోగలిగినవి కొన్ని కొన్ని చేసుకుంటే మనకు కూడా కొన్ని కొన్ని డబ్బులు కూడా సేవ్ అవుతుంటాయి. మళ్ళీ అవి దేనికో దానికి ఉపయోగపడతాయి కదా, అందుకని మనకు చేతనైన వరకు ఇంట్లోనే చేసుకుంటాను నేను. ఫ్రెండ్స్, ఆ విధంగా దంచుకొని అయితే కలిపేసుకోవటమేనండి. మొత్తం కలుపుకొని ఒక డబ్బాలో తీసి పెట్టుకుంటే తినేవాళ్ళు ఉంటే 2 రోజుల్లో అయిపోయిద్దండి. పిల్లలు వాళ్ళు ఉంటే ఇద్దరు ఉన్నాం కాబట్టి 4 రోజులు వస్తుందండి. టీ తాగే ముందు ఇలా సాయంత్రం పూట బాగా తింటానికి బాగుంటాయి. ఈ విధంగా పెట్టేసుకుంటే మనం రుచిగా కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మొత్తం కలిపేసేసుకోవటమేను. మనం దంచుకున్న దాన్ని మొత్తం చేత్తోనే కలుపుకోవాలండి. ఇది కొద్దిగా ముద్దగా ఉంటుంది, అందుకని చేత్తోనే కలుపుకుంటే ఏంటంటే బాగా కలిసిపోయిద్ది. పొడిగా ఉంది ఏంటంటే అంతా పట్టేసిద్దండి. పట్టేసి మరీ కారంగా ఉంటుంది, తినలేము. ఇదంటే ఎక్కువ కలవదు, కలిపినా కూడా బాగా రుచిగా కూడా ఉంటుంది. విధంగా బాగా మొత్తం కలిపేసి కోవాలి. చేత్తోనే కలుపుకుంటే బాగా పట్టేసిద్ది. మొత్తం అలా కలిపేసుకొని ఓ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోయిద్దండి.
పిల్లలకి స్నాక్స్గా కూడా స్కూల్ బాక్సులు అలా వేసి పంపించండి, బాగా తింటారు. పెద్దవాళ్ళు కూడా తినచ్చండి. అటుకులు అన్నీ, మొక్కజొన్న చిప్స్ అన్నీ మంచివి కాబట్టి విధంగా చేసి పెట్టుకోవచ్చు. చూడండి, ఆయిల్ కూడా ఏం అంటలేదు. ఇంకా డబ్బాలు అయితే స్టోర్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి చిప్స్. ఇవి 4 రోజులు వస్తాయి నాకు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా సాయంత్రం అయితే ఇంకా మా అబ్బాయి దగ్గుతున్నాడండి బాగా కప్పంలాగా. ఎప్పుడన్నా దగ్గు జలుబు చేసినప్పుడు నేను సూప్ చేస్తాను, రాగి సూపు బాగా టేస్ట్గా ఉంటుందండి. జలుబు దగ్గు కూడా మనకు తొందరగా అనేది కొద్ది రోగ నిరోధక శక్తి కూడా ఉంటుంది కాబట్టి రాగి పిండి కూడా అందరికి మంచిది. ఈ విధంగా వారంలో ఒకసారి చేసుకొని తింటే ఆరోగ్యంగా ఉంటారు. ఏం లేదండి, నేను మట్టి దాంట్లో చేస్తున్నాను. మట్టిది కానీ మీ కాడ లేకపోతే మన కాడ ఏది యూజ్ ఉంటే అది చేసేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర ఒక స్పూను, పచ్చిమిరపకాయ ఒకటి, అల్లం తురుము కొద్దిగా తురిమి వేసేసుకోవాలి. చిన్నులపాయలు తోలు తీసేసి చిన్నులపాయలు సన్నంగా కట్ చేసుకొని అవి కూడా వేయించుకోవాలండి లైట్గా. మరీ ఎర్రంగా కాకుండా లైట్గా వేయించుకుంటే సరిపోయిద్ది. ఇలా చేసి పెట్టేస్తే పిల్లలకు కూడా బాగుంటుంది, వాళ్ళు కూడా హెల్త్ బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి పిల్లలకి. సన్నంగా తరిగిన ఆనియను కట్ చేసి వేసేయాలి. అది కూడా ఎక్కువసేపు వేగనీయాల్సిన అవసరం లేదండి, అలా లైట్గా వేగితే సరిపోయిద్ది. సన్నంగా కట్ చేసుకున్న అరముక్క క్యారెట్లో సగమే వేసుకున్నానండి నేను. మేము ముగ్గురు కాబట్టి సరిపోయిద్దని. మీరు ఎక్కువ ఉంటే ఎక్కువగా వేసుకొని చేసుకోవచ్చు. మొక్కజొన్న పచ్చివండి, స్వీట్ కార్ను ఒక అరకప్పు వేసుకున్నాను. స్వీట్ కార్న్ కూడా మంచిది ఆరోగ్యానికి. అలా మీ కాడ పచ్చి బఠానీ ఉన్నా వేసుకోవచ్చండి, ఒక 1 అవర్ నానబెట్టేసుకొని. నా కాడ పచ్చి బఠానీ లేవు కాబట్టి మొక్కజొన్నతోటి చేస్తున్నాను. రెండిటితో ఏదన్నా చేసుకోవచ్చు. ఆ విధంగా మొత్తం మగ్గిపోయిన దాకా మూత పెట్టేసుకోవాలి 2 నిమిషాలు. ఎక్కువసేపు పట్టదండి, సింపుల్గా చేసి పెట్టేయచ్చు. బాగా జలుబు దగ్గు బాగా హెల్త్ కూడా బాగుంటుంది. ఇలా చేస్తే ఎవరైనా తినచ్చు, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా. నేనైతే మా ముగ్గురికైతే 2 స్పూన్లు వేసానండి, సరిపోయిద్ది. 2 స్పూన్లకి 3 కప్పులు అవుతుందండి. చూడండి, ఆ విధంగా 2 స్పూన్లు వేసేసుకొని 2 గ్లాసులు వాటర్ వేసేసుకోవాలి.
2 గ్లాసుల వాటర్ అనేది సూప్ కాబట్టి మనకి లూజ్గా ఈ రాగి పిండి అనేది టైట్ అయిపోయిద్ది. అందుకని నేను ఒక గ్లాస్ వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోండి, సరిపోయిద్ది. ఆల్రెడీ కళ్ళుప్పు కలిపి మిల్లేస్తారని నేను పట్టించింది, ఇది బయట కొనుక్కొచ్చాను రాగి పిండి. అందుకని చూసుకొని వేసుకోండి, దాంట్లో కూడా ఆల్రెడీ ఉంటుంది కాబట్టి లైట్గా. చూడండి, అలా కలిపి పక్కన పెట్టుకున్నాక ఈ లైట్ మగ్గిపోయినాయండి మనం వేసుకున్న ముక్కలు అయ్యి. చూడండి, ఆ విధంగా మగ్గితే సరిపోయిద్ది. చికెన్ సూప్ అని చాలా రకాలు చేస్తానండి, ఈసారి చూపిస్తాను చికెన్ సూపు. చూడండి, అది కూడా బాగా మగ్గిపోయింది. దాంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుంటే సరిపోయిద్ది. అర స్పూన్ వేసుకోండి, సరిపోయిద్ది. పసుపు అనేది మనకి రోగనిరోధక శక్తిని పెంచుద్ది కూడా. పసుపు కూడా మంచిదేనండి, యాంటీబయాటిక్లా పనిచేస్తుంది. చూడండి, అది కూడా వేసుకొని కలిపేసేసుకోవాలి. మిరియాలు దంచేసుకోండి అప్పటికప్పటికి. ఆ క్వాంటిటీకి 5-6 మిరియాలు అయితే సరిపోతాయి. చూడండి, నేను దాంట్లోనే దంచి వేసేస్తున్నాను. చిన్న దాంట్లో ఉంటుంది కదండి, అల్లం దంచుకొని దాంట్లో దంచి వేసేసుకుంటే సరిపోయిద్ది. కచ్చా బచ్చాగా వేసుకుంటే అనేది మన పంటి కింద పడి కొద్ది ఘాటుగా బాగుంటుంది. ఆ విధంగా మిరియాల పొడి కూడా వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. ఈ సూప్ అనేది మనం వారంలో 2 రోజులు కూడా చేసుకొని తినచ్చండి, బాగుంటుంది, హెల్తీగా ఉంటాము. బోండాలని బజ్జీలని అవే కాకుండా అప్పుడప్పుడు ఇవి కూడా చేసి పెట్టండి, పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు. చూడండి, కలిపి పెట్టుకున్నది కూడా వేసేసాను. మళ్ళీ ఇంకో గ్లాస్ తీసుకొని గ్లాస్ కూడా వేసుకుంటే ఏంటంటే మనకి ఎమ్మటే టైట్ ఉడకాలి కదా, ఉడికితే ఏంటంటే కడుపులో నొప్పి అదేం రాకుండా ఉంటుంది. 2 గ్లాసులు అయితే సరిపోయిద్దండి. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. పైన బుడగల బుడగలుగా వచ్చిద్దండి, కొద్దిగా టైట్ అయిద్ది అదే ఉడికినట్టు. చూడండి, ఆ విధంగా పైకి కిందకి కలిదిప్పుకోవాలి. వేసుకోగానే 2 గ్లాసులు వాటర్ అయితే సరిపోయిద్దండి. చూడండి, ఆ విధంగా మొత్తం కలివేసి మూత పెట్టేసుకుంటే ఒక నిమిషం 2 నిమిషాలకి బాగా మగ్గిపోయిద్ది. ఆల్రెడీ మగ్గినాయి కాబట్టి ముక్కలు అవి ఫ్రెండ్స్.
చూడండి ఎలా టైట్ అయిపోయిందో, ఎర్రడాలుగా వస్తుందండి పిండి అనేది ఉడికితే అదే గుర్తు మనకి. రాగి పిండి ఉడికితే ఏంటంటే ఎర్రడాలుగా వస్తుంది. చూడండి ఆ విధంగా ఉడికిపోయింది. దాంట్లో కొత్తిమీర వేసుకోవచ్చండి. మీ కాడ ఉంటే ఉల్లికాడలు కూడా వేసుకోవచ్చు, నా కాడ లేవు. ఉల్లికాడలు కూడా మంచిది ఆరోగ్యానికి. ఉల్లికాడలు కూడా ఉంటే దీంట్లోనే ఒక కప్పు వేసుకోండి, బాగుంటుంది. ఆ విధంగా కిందకి పైకి కలబెట్టేసుకోవాలి, అడుగు అంటకుండా చూసుకోండి. చూడండి టైట్ అయిపోయింది. ఆ విధంగా వస్తే సరిపోయిద్ది. ఎర్రడాలుగా వచ్చింది రాగిపిండి అనేది. దీంట్లో ఒక కొత్తిమీర ఒక గుప్పిడి వేసుకుంటే సరిపోయిద్ది. కొత్తిమీర కూడా హెల్త్కి మంచిది కాబట్టి ఆ విధంగా కొత్తిమీర కూడా ఒక గుప్పిడి వేసుకుంటే సరిపోయిద్ది. కూడా బాగా కలదిప్పేసుకొని ఇంకా వేడి వేడిదే తినాలండి ఈ సూప్ అనేది. వేడి వేడి తింటే ఏంటంటే గొంతు కూడా బాగా ఫ్రెష్ అయ్యిద్ది, జలుబు దగ్గున్నా కానీ బాగా తొందరగా క్యూర్ అయ్యిద్ది. అందుకని నేను చెయ్యంగానే మొత్తం ఒక వేసి ఇచ్చేసి ఎమ్మటే తినేసాము. చూడండి అలా కలిదిప్పేసేసి వేసేయాలండి. చూడండి ఆ విధంగా అయిపోయింది. ఇంకా ఆపేసాను. అలా కప్పులో తీసేసుకొని సింపుల్గా ఇలా రాగి సూపు అయిపోయిద్దండి. ఇలా చేసి పెట్టేసేయండి, హెల్త్కి కూడా మంచిది, మీ పిల్లలు కూడా బాగా తింటారు ఇష్టంగా. చూడండి ఆ విధంగా అయితే సూప్ అయితే కంప్లీట్ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకైతే సాయంత్రం అయ్యింది. ఇంకా మా అబ్బాయి బొరుగులు మిక్చర్ కావాలన్నాడు. ఇంకా బొరుగులు మిక్చర్ కూడా చేద్దామని బొరుగులు, కొద్ది కొత్తిమీర, కొద్దిగా ఉల్లిపాయ వేసేసి బాగా కలిపేసుకోవాలండి. నిమ్మకాయ ఒకటి పిండుకోవాలి. నేనైతే పెద్ద సైజు బౌల్ తోటి ఒక పావు కిలో ఉంటాయిలేండి బొరుగులు అన్నీ తీసుకున్నాను. బొరుగులు మనం కలిపేలేకే పావు కిలో కాస్త సగం అవుతాయండి. అందుకని కలుపుకునేటప్పుడు ఎక్కువే తీసుకోవాలి. లైట్గా 2 స్పూన్ల కారం, ఒక నిమ్మకాయ పిండుకున్నాను. నేను మార్నింగ్ చేశాను కదండి చిప్స్, ఆ చిప్స్ కూడా కొద్ది కలుపుకున్నానండి. అవి ఏంటంటే మనకు బండ్ల మీద తినేలాగా ఉంటాయండి సేమ్. చూడండి ఆ చిప్స్ కూడా కొద్దిగా వేసుకోవాలి, భలే టేస్ట్ ఉంటాయండి. అచ్చం బయట కంటే బాగా రుచిగా ఉంటాయి. ఇలా కలుపుతానండి నేను సాయంత్రం అప్పుడు. అలా వర్షం పడుతుందండి. వర్షం పడుతుంటే ఇంకా ఇలా కలిపిచ్చి కావాలని అడిగాడు మా అబ్బాయి. ఇంకా అందుకని అప్పటికప్పుడు కలిపిచ్చేసాను.
దీంట్లో ఏంటంటే మనం కొద్దిగా పసుపులో వాటర్ వేసుకొని చల్లేసుకొని కలిపేసుకోవాలండి. అప్పుడు కొద్దిగా మెత్తబడతాయి. నేను కలుపుకుంటానండి, మీకు ఇష్టం లేకపోతే ఇలానే తినేయచ్చు. చూడండి, కొద్దిగా వాటర్ వేసి కలిపేసుకుంటే ఏంటంటే బాగా పట్టేస్తాయి బొరుగులు. కొద్దిగా మెత్తబడితే ఏంటంటే మనకి కొద్ది ఉగ్గానిలాగా వస్తుంది. ఆ విధంగా కలిపేసుకుంటే సరిపోయిద్ది ఫ్రెండ్స్. చూడండి, ఆ విధంగా. అప్పుడే కరెంటు పోయిందండి. ఇంకా లైట్ అనేది ఆడ ఇన్వర్టర్కి రాదు. చూడండి, ఆ విధంగా సింపుల్గా చేసేసుకోండి 5-5 నిమిషాల్లో. చూడండి, భలే రుచిగా ఉంటుందండి. ఈ విధంగా చేసి పెట్టండి పిల్లలకు కూడా, తొందరగా అరిగిపోయిద్ది ఫ్రెండ్స్. చూడండి, మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.